దేవాలయాలు వాటి యొక్క రహస్యాలు అనే ఛానల్కి మీకు స్వాగతం అండి. ఈరోజు మనం తెలుసుకోబోయే దేవాలయం ఏమిటి అంటే కొమరవెల్లిలో వెలిసిన శ్రీ మల్లికార్జున స్వామి దేవాలయం గురించి తెలుసుకోబోతున్నాం. ఆ దేవాలయం తెలంగాణ ఔన్నత్యానికి, నిండు తెలుగుదనానికి మంచి ఉదాహరణ. ఈ దేవాలయం ఎక్కడుంది, ఎలా చేరుకోవాలి, ఈ దేవాలయం యొక్క ప్రత్యేకత ఏమిటి, అందులో కొలువున్న మల్లన్న దేవుని గురించి ప్రత్యేకతల గురించి తెలుసుకుందాం. ఇంకెందుకు లేట్, వెంటనే వీడియోలోకి వెళ్ళిపోదాం.
తెలంగాణలోని వరంగల్ ప్రాంతాన్నేలిన కాకతీయ రాజులు శివభక్తి పరాయణులు. వారు పరమశివుణ్ణి ఆరాధించడమే కాక శివుని పట్ల తమ భక్తికి నిదర్శనంగా అనేక శివాలయాలు నిర్మించారు. వారు నిర్మించిన శివాలయాల్లో రామప్ప, వెయ్యి స్తంభాల గుడి వగైరా అనేక ప్రసిద్ధి శివాలయాలను వరంగల్ జిల్లాలో నేటికీ మనం దర్శించుకుంటున్నాం. అలాంటి దేవాలయాల్లో ఒకటి కొమరవెల్లి శ్రీ మల్లికార్జున స్వామి దేవాలయం. పూర్వం ఇక్కడ కుమారస్వామి కొంతకాలం తపస్సు చేశాడని, అందుకే ఈ ప్రాంతానికి కుమరవెల్లి అనే పేరు వచ్చింది. కాలక్రమేణా కొమరవెల్లి అయ్యిందంట. పరమశివుడిక్కడ తన భక్తులను కాపాడటానికి వీరశైవమత రాధకులైన మదిరాజు మాదమ్మ అనే దంపతులకు సుతుడై జన్మించి తన మహిమలతో భక్తులను కాపాడాడని క్షేత్ర పురాణం చెబుతుంది. తర్వాత కూడా తన భక్తుల రక్షణార్థం ఇక్కడే కొలువు తీరాడని అంటున్నారు. భక్తుల చేత ఆప్యాయంగా కొమరవెల్లి మల్లన్నగా పిలువబడే ఈ మల్లికార్జున స్వామి ఇక్కడ శివునికి సాధారణ ప్రతిరూపమైన లింగ రూపంలో కాక గంభీర ఆకారంలా నిలువెత్తు విగ్రహంగా దర్శనమిస్తాడు. దేవేరులు యాదవ కులానికి చెందిన గొల్లకేతమ్మ, లింగ బలిజ కులానికి చెందిన మేడాలమ్మ స్వామికి ఇరువైపులా దర్శనమిస్తారు. మట్టితో చేసిన ఈ విగ్రహం సుమారు ఐదు వందల సంవత్సరాల క్రితం చేయబడిందంట. కాలక్రమేణా భక్తుల రాక మొదలై రాను రాను అధికం కావటంతో దేవాలయంలో ఉన్న మండపములు విస్తరించబడ్డాయి. సత్రాలు, నూతన కట్టడాలు నెలకొనబడ్డాయి. దేవాదాయ శాఖ వారి ఆధ్వర్యంలో ఉన్న ఈ ఆలయానికి భక్తుల తడికి ఎక్కువే. సదా సందడిగా ఉండే ఈ ఆలయంలో ప్రతి సంవత్సరం సంక్రాంతికి బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. కొమరవెల్లి మల్లన్న జాతరగా ప్రసిద్ధిగాంచిన ఈ బ్రహ్మోత్సవాలు మకర సంక్రాంతి తర్వాత వచ్చే మొదటి ఆదివారం నాడు ప్రారంభమై ఉగాది దాకా సాగుతుంది. ఆ సమయంలో ప్రతి ఆదివారం ఉత్సవాలు, బోనాలు వగైరా సందడి జరుగుతాయి. తమకి అండాదండగా నిలిచి సదా కాపాడే ఈశ్వరునికి బోనాలు సమర్పించి ఆయనకు కృతజ్ఞతలు తెలుపుకుంటారు. ఈ ఉత్సవాల్లో స్వామి పట్ల భక్తుల సంఖ్య, భక్తుల హాజరు చాలా ఎక్కువగా ఉంటుంది. జాతర సమయంలో భక్తులను విశేషంగా ఆకర్షించే ఇంకొక వేడుక పెద్దపట్నం. ఇది శివరాత్రి రోజున జరుగుతుంది. భక్తులు ఆలయం ముందు ముగ్గు వేసి భగవంతుణ్ణి కీర్తిస్తూ పాటలు పాడుతూ నృత్యాలు చేస్తారు. అలాగే జాతర మొదటి రోజు, చివరి రోజు జరిగే అగ్నిగుండాలు అంటే నిప్పుల మీద నడవటం భక్తి శ్రద్ధలతో చాలా ఉత్సాహంగా జరుగుతాయి. మరొక ప్రత్యేకత ఏమిటి అంటే ఈ ఆలయం అంతా పసుపుతో నిండిపోయి ఉంటుంది. అంతేకాకుండా మనం ఆలయంలోకి వెళ్ళగానే మనకి ముఖద్వారంలో పెద్ద గంగరేవి చెట్టు కనిపిస్తుంది. ఆ చెట్టుకి భక్తులందరూ పూజలు ఇంకా దీపారాధన చేస్తారు. అంతేకాకుండా ఆ చెట్టుపై ఏదైనా మాల వేస్తే ఆ మాల చెట్టు పైన పడితే కోరిన కోరికలు నెరవేరుతాయని భక్తుల విశ్వాసం. ఈ ఆలయానికి ఇరవై కిలోమీటర్ల దూరంలో గ్రామదేవత కొండపోచమ్మ ఆలయం ఉంది. ఈవిడ మల్లికార్జున స్వామి అక్కగా చెప్తారు. స్వామిని జాతర సమయంలో దర్శించి ఆదివారం బోనాలు సమర్పించిన భక్తులు కొండపోచమ్మ ఆలయానికి చేరుకొని ఈ తల్లిని కొలిచి మంగళవారం నాడు బోనాలు సమర్పిస్తారు. ఈ ఆలయం చిన్నదే అయినా అమ్మవారు తనని నమ్మిన వారిని చల్లగా కాచే అమిత శక్తి స్వరూపిణి. ఇదంతా చెప్పాను కానీ అసలు దేవాలయానికి ఎలా చేరుకోవాలి అనేది మాత్రం మనం మాట్లాడుకోనే లేదు. ఈ ఆలయం మనకు వరంగల్ నుంచి నూట పది కిలోమీటర్లు, సిద్దిపేట్కి ఇరవై రెండు కిలోమీటర్లు, హైదరాబాద్ నుంచి నైంటీ కిలోమీటర్స్ల దూరంలో ఉంది. కొమరవెల్లిలోని ఈ ఆలయం కొమరవెల్లి గ్రామం, వరంగల్ జిల్లా చేర్యాల మండలంలో ఉంది. సికింద్రాబాద్, వరంగల్, హన్మకొండ, సిద్దిపేట్, వేములవాడ నుంచి బస్ సౌకర్యం ఉంటుంది. హైదరాబాద్ నుంచి కరీంనగర్ వెళ్ళే రాజీవ్ రహదారిలో హైదరాబాద్ నుంచి సుమారు తొంభై కిలోమీటర్లు వెళ్ళాక కుడివైపు కమాను కనబడుతుంది. దాంట్లో నుంచి నాలుగు కిలోమీటర్లు వెళ్తే కొమరవెల్లి కొండపై గుహలో కొలువైన శ్రీ మల్లికార్జున్ని చేరుకోవచ్చు. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.